Hello friends, welcome back to our channel. బంగ్లాదేశ్లో తాత్కాలిక ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి అక్కడ మైనార్టీలపై, ఆలయాలపై దాడులు పెరుగుతుండడం యావత్ ప్రపంచాన్ని తీవ్ర ఆందోళనకు గురి చేస్తోంది. మరి ముఖ్యంగా హిందువులు, హిందూ ఆలయాలపై దాడులు చేయడం తీవ్ర వివాదంగా మారింది. ఇదే సమయంలో హిందువులపై చేస్తున్న దాడులకు వ్యతిరేకంగా ఇస్కాన్ ప్రతినిధి చిన్మోయ్ కృష్ణదాస్ ప్రభును అరెస్టు చేయడం మరింత దుమారం రేపుతోంది. ఇప్పటికే ఈ అరెస్టుపై భారత్ స్పందించింది. ఈ నేపథ్యంలోనే తాజాగా బంగ్లాదేశ్ మాజీ ప్రధాని షేక్ హసీనా తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. బంగ్లాదేశ్లో మైనార్టీలుగా ఉన్న హిందూ వర్గాలపై, ఇస్కాన్ ప్రతినిధులపై జరుగుతున్న దాడులపై షేక్ హసీనా విచారం వ్యక్తం చేశారు. సనాతన వర్గానికి చెందిన ఆధ్యాత్మికవేత్త చిన్మోయ్ కృష్ణదాస్ను తక్షణమే విడుదల చేయాలని ఆమె డిమాండ్ చేశారు. ఈ నేపథ్యంలోనే ఇటీవల చిట్టి గ్యాంగ్లో ఆలయంపై దాడి జరగడంతో పాటు వివిధ ప్రార్థనా మందిరాలపైన దాడులు పెరిగాయని పేర్కొన్నారు. ఇక బంగ్లాదేశ్ ఆర్థిక వ్యవస్థ, శాంతి భద్రతలకు రక్షించడంలో మహమ్మద్ యూనిస్ నేతృత్వంలోని తాత్కాలిక ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని షేక్ హసీనా మండిపడ్డారు. బంగ్లాదేశ్లో మత స్వేచ్ఛతో పాటు అన్ని వర్గాల ప్రజలకు భద్రత కల్పించాల్సిన అవసరం ఉందని సూచించారు. ఈ క్రమంలోనే తాజా పరిణామాలపై షేక్ హసీనా మాట్లాడినట్లు అవామీ లీగ్ పార్టీ ఓ ప్రకటనను విడుదల చేసింది. మహమ్మద్ యూనిస్ అన్ని రంగాల్లో విఫలమయ్యారని, దేశంలో హింసను, పెరుగుతున్న నిత్యావసర ధరలను కూడా నియంత్రించలేకపోతున్నారని షేక్ హసీనా మండిపడ్డారు. ప్రజల జీవితాలకు భద్రత కల్పించడానికి ఎలాంటి చర్యలు చేపట్టడం లేదని ఆరోపించారు. బంగ్లాదేశ్లో సామాన్య ప్రజలపై జరుగుతున్న హింసను ఖండిస్తున్నట్లు చెప్పారు. ఇక చిట్టి గ్యాంగ్లో ఒక లాయర్ మృతికి దారితీసిన హింసాత్మక సంఘటనలపై తాత్కాలిక ప్రభుత్వాన్ని షేక్ హసీనా నిందించారు. ఉగ్రవాదులను శిక్షించడంలో తాత్కాలిక ప్రభుత్వం విఫలమైతే మానవ హక్కుల ఉల్లంఘనను ఎదుర్కోవాల్సి ఉంటుందని హెచ్చరించారు. లాయర్ హత్య నిందితులను పట్టుకుని శిక్షించాలని ఆమె డిమాండ్ చేశారు. ఈ క్రమంలోనే మైనార్టీ అవామీ లీగ్ నాయకులు, కార్మికులు, విద్యార్థుల హత్యలు, దాడులకు జరుగుతున్నాయని, తమ పార్టీ వారిని అన్యాయంగా అరెస్టు చేస్తున్నారని, దీన్ని తాను తీవ్రంగా ఖండిస్తున్నానంటూ షేక్ హసీనా తెలిపారు. ఇదిలా ఉంటే బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న నరమేధంలో మహమ్మద్ యూనస్ పాత్ర కూడా ఉందని మాజీ ప్రధాని షేక్ హసీనా ఆరోపించారు. మైనార్టీలకు రక్షణ కల్పించడంలో యూనస్ విఫలమయ్యారని ఫైర్ అయ్యారు. ఈ ఏడాది ఆగస్టులో బంగ్లాదేశ్ నుంచి భారత్కు వచ్చేసిన హసీనా ప్రస్తుతం ఢిల్లీలో ఆశ్రయం పొందుతున్నారు. అమెరికాలోని న్యూయార్క్లో జరిగిన ఓ కార్యక్రమంలో ఆమె వర్చువల్గా ప్రసంగించారు. మా నాన్న షేక్ ముజిబుర్ రెహమాన్ లాగానే నన్ను, నా సోదరి షేక్ రెహానాలను అంతమొందించేందుకు కుట్రలు జరుగుతున్నాయని హసీనా ఆరోపించారు. నేను బంగ్లాదేశ్ ప్రధానిగా చివరి రోజు అధికారిక నివాసంలో ఉండగా పెద్ద సంఖ్యలో నిరసనకారులు చుట్టుముట్టారు. నేను ఒక్క ఆదేశమిస్తే భద్రతా సిబ్బంది కాల్పులు జరిపేవారు. అదే జరిగితే చాలామంది చనిపోయేవారు. ప్రాణ నష్టం జరగకూడదనే ఉద్దేశంతోనే నేను 25 నుంచి 30 నిమిషాల్లోగా ఢాకా నుంచి బయలుదేరి భారత్కు వచ్చేశానని హసీనా గుర్తు చేసుకున్నారు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.